ఎట్టకేలకు ఎట్టకేలకు ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి అనమాట. రెండు నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. అంటే మనకి డిసెంబర్ రెండో తారీఖు అంటే మనకి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డు లేని పేదలకు కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. వీరందరికీ కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు చర్యలు అయితే తీసుకుంటుంది. డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించాలని చెప్పి నిర్ణయించారు. అన్ని ప్రభుత్వ పథకాలు అందాలంటే కీలకమైన ration card కోసం ఉమ్మడి జిల్లాలో వేలాది మంది ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో దరఖాస్తు చేసుకున్న వైకాపా ప్రభుత్వం మంజూరు చేయకుండా రిక్తహస్తం చూపింది. ఈ ఏడాది జనవరి ఈ ఏడాది జనవరిలో ఒకటో తేదీ నుంచి మార్చి వరకు కూడా చేసుకున్న దరఖాస్తులను కూడా పరిగణలోకి అయితే తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించారనమాట. అన్నింటినీ పరిశీలించి అర్హులకు సంక్రాంతి కానుక అందించబోతున్నారు. మారుతున్న డిజైన్లు, ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు డిజైన్లను ఎంపిక చేసే కసరత్తు చేపడుతుంది. ఇది పూర్వ పూర్తయ్యాక కార్డులన్నీ ముద్రించి పంపిణీ చేయనున్నారు. ప్రస్తుతం కార్డులు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఉన్నాయి. వీటిని సమూలంగా అయితే మార్చనున్నారన్నమాట. అనర్హుల ఏరివేత కూడా వైకాపా ప్రభుత్వ హయాంలో చాలా చోట్ల అర్హుల కార్డులు తొలగించి అనర్హులకు కట్టబెట్టారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. విజయనగరం జిల్లా, పార్వతీపురం, మన్యం అలా అలా అనేక జిల్లాల్లో మనం చూసుకుంటే చాలామంది అనర్హులకైతే రేషన్ కార్డులు అయితే ఇచ్చారన్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు కావాలనుకున్న వారు డిసెంబర్ రెండు నుంచి దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం అయితే జరిగిందనమాట. వచ్చే నెల ఇరవై ఎనిమిది వరకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నారు. జనవరి ఒకటి నుంచి మార్చి వరకు కూడా పరిశీలించి అర్హులైన వారికి రేషన్ కార్డులు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా కొత్త రేషన్ కార్డులు ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులు రద్దు చేసి వాటి ప్లేస్లో మళ్ళీ కొత్తగా ముద్రించి కార్డులు అయితే ఇవ్వడము, నెక్స్ట్ ఏమో కార్డులోని అనర్హులు ఎవరు ఉంటే ఏరివేయడం, ఇలా మూడు విషయాలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.